హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం చూడబోయే రెసిపీ ఫ్రెంచ్ ఫ్రైస్. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని క్రిస్పీగా అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం బయట తీసుకునే వాటికంటే కూడా మనం ఇంట్లో ఎంతో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీని క్రంచీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. నేను ముందుగా హాఫ్ కేజీ ఆలూను తీసుకున్నానండి. ఈ ఆలు మనము సైజ్ వచ్చేసి పొడవుగా అండ్ వెడల్పుగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ కరెక్ట్ షేప్లో వస్తాయండి. ఇలా తీసుకున్న ఆలూని పైన లేయర్ని పీల్ ఆఫ్ చేసేసుకోవాలండి. నేను ఇలా మూడింటికి పీల్ ఆఫ్ చేసేసుకున్నాను. చూడండి, ఇలా నీట్గా పీల్ ఆఫ్ చేసేసుకొని మనం ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫస్ట్ స్లైసెస్లా కట్ చేసుకొని తర్వాత చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవచ్చండి. మీ దగ్గర ఫ్రెంచ్ ఫ్రైస్ కట్టర్ ఉంటే మీరు అందులో వేసేసుకొని అయినా కట్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా చూపిస్తున్నట్టుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా నీట్గా వస్తాయి. ఇలా మందంగా ఉండేలా చూసుకోండి, అప్పుడైతేనే కరెక్ట్ షేప్ వస్తుందండి. చూసారు కదా, ఇలా పొడవుగా కట్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా ఫ్రై అయిపోతాయండి. చూడండి, ఈ సైజులో కట్ చేసుకున్నట్టయితే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ విరక్కుండా నీట్గా వస్తాయండి. ఇప్పుడు చూడండి, వీటన్నింటినీ కూడా నేను ఈ సైజులోకి కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని ఇవి అందులోకి వేసేసుకొని ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఈ వాష్ చేసిన నీటిని తీసేసి మళ్ళీ కొన్ని ఫ్రెష్ వాటర్ తీసుకొని మళ్ళీ అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి మళ్ళీ వాష్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు చేసిన తర్వాత మనకి నీట్గా వచ్చేస్తాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో పీసెస్ మునిగేంత వరకు వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ మరిగిన తర్వాత ఈ పీసెస్ని అందులోకి వేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత రెండో వైపుకి కూడా ఇలా టర్న్ చేసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇవి ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే బాయిల్ చేసుకోవాలి. మరి ఎక్కువగా బాయిల్ చేసుకోవడం వల్ల మనకి ఈ పీసెస్ అనేవి బాగా మెత్తగా అయిపోతాయి కాబట్టి రెండు నిమిషాల తర్వాత చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న పీసెస్ని కొంచెం వెడల్పుగా ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఆరబెట్టుకోవాలండి. తడి అనేది పూర్తిగా ఆరిపోయేంత వరకు కూడా ఇలా ఆరబెట్టేసుకోవాలి. లేదా మనం కార్న్ఫ్లోర్ని వేసినా కూడా తడిని పూర్తిగా పీల్చుకుంటుందండి. నేను రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని ఇలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న కార్న్ఫ్లోర్ని అన్ని పీసెస్కి పట్టేలాగా ఇలా చేతులతో మెల్లగా తిప్పుకుంటూ ఇలా కలుపుకోవాలండి. మరి గట్టిగా కాకుండా కొంచెం స్లోగా ఇలా చేయడం వల్ల మనకి కట్టవకుండా ఉంటాయి.
ఇలా అన్ని పీసెస్కి బాగా పట్టేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇలా జాలిగంటలో వేసుకోవడం వల్ల ఎక్సెస్ పిండి రాలిపోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక మందంగా ఉన్న కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఇవి అందులో వేసేసుకొని ఒక నిమిషం తర్వాత వీటిని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇవి రెండు నిమిషాలు మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. మనం వీటిని రెండుసార్లు ఫ్రై చేయాలండి. మొదటిసారి ఫ్రై చేసినప్పుడు రెండు నిమిషాలు సరిపోతాయండి. ఇలా కొంచెం రంగు మారగానే తీసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవాలండి. మిగతావి కూడా ఇలానే ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని కొంచెం సపరేట్గా వేసేసుకొని పూర్తిగా చల్లారే వరకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా వదిలేసేయండి. పూర్తిగా చల్లారిందో లేదో చూసుకున్న తర్వాత వీటిని ముందుగా ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రెండు మూడు నిమిషాలకి ఇలా డార్క్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేస్తుందండి. ఇప్పుడు ఆయిల్ నుండి తీసి టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఎంతో క్రిస్పీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీనిలోకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఒక బౌల్లో ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, పావు టీ స్పూన్ చాట్ మసాలాని వేసుకొని కలుపుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న ఈ ఫ్రెంచ్ ఫ్రైస్లోకి వేసుకొని ఒక రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేశారంటే ఎంతో టేస్టీగా ఉండే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అయిపోయాయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.